Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
ఓం గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. సమస్త మానవాళిలోని అజ్ఞానమనే అంధకారంను తొలగించి జ్ఞానజ్యోతి ద్వారా వెలుగుబాట చూపేవారు గురుదేవులు. అందుకే మన భారతీయ సంస్కృతిలో మనకు జన్మనిచ్చి మన ఉనికికి కారకులైన లోకాన్ని పరిచయం చేసిన ఆది గురువులు తల్లిదండ్రులను మరియు మన ఆలోచన పరిజ్ఞానాన్ని పెంచి జీవన సూత్రాలు నేర్పే గురువులను ప్రత్యక్ష దైవాలుగా పేర్కొనడం జరిగింది. సమస్త ఉపాధ్యాయ అధ్యాపక ఆచార్య బృందానికి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు అందజేస్తున్నాను. అసలు ఉపాధ్యాయ దినోత్సవం ఎందుకు జరుపుకుంటాము అన్నది మామూలుగా అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ ఒకసారి ఆ మహానుభావుణ్ణి గుర్తు చేసుకోవడం మన బాధ్యత. వ్యక్తిరీత్యా, వృత్తిరీత్యా, సంస్కార రీత్యా ఉత్తములు, మన భారతదేశ గొప్ప తత్వవేత్త, తూర్పు పశ్చిమ ఖండాల సాహిత్యాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసి మానవత్వం అనే వారధి నిర్మించిన సామాజిక ఇంజనీర్గా, ఎందరో విద్యార్థుల మేధాశక్తిని వెలికితీసిన ఆచార్యులుగా, అసమాన ప్రతిభా పాటవాలతో వైస్ ఛాన్సలర్గా, దౌత్యవేత్తగా, స్వతంత్ర భారతదేశ ప్రథమ ఉపరాష్ట్రపతిగా, ద్వితీయ రాష్ట్రపతిగా రాణించి అంచెలంచెలుగా ఎదిగి ఏ పదవిలో ఉన్నా ఆ పదవికే వన్నె తెచ్చిన మహోన్నత వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. వీరు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది ఐదవ సెప్టెంబర్న మద్రాస్ ప్రెసిడెన్సీలోని తిరుత్తణియందు సర్వేపల్లి వీరస్వామి సీతమ్మ దంపతులకు జన్మించినారు. వీరు పంతొమ్మిది వందల అరవై రెండులో రాష్ట్రపతి పదవిని అలంకరించిన తర్వాత వారి శిష్యవర్గం ఎందరో మంది వచ్చి ఫిఫ్త్ సెప్టెంబర్ రాధాకృష్ణన్ జన్మదిన వేడుకలు ఘనంగా జరపడానికి ఉత్సాహం చూపగా, అప్పుడు రాధాకృష్ణన్ గారు నా పుట్టినరోజు వేడుకను నాగరికత అనే జ్యోతి ఆరిపోకుండా చేతులొడ్డి రక్షించేవారు, నవసమాజ నిర్మాణంలో ప్రత్యక్ష పాత్ర వహిస్తూ జ్ఞానామృతాన్ని ఒక తరం నుంచి మరొక తరానికి అందించే పవిత్ర ప్రక్రియలో సమిధలుగా వెలుగొందుతున్న ఉత్తమ గురువులను సన్మానించి ఆ రోజును ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుందాము అని సూచన ఇవ్వడంతో పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి ఫిఫ్త్ సెప్టెంబర్ ఉపాధ్యాయ దినోత్సవంగా పరిగణించడం, అత్యంత ఉత్సాహంగా గురుపీఠాన్ని సన్మానించడం జరుగుతుంది.
అయితే వారి దృష్టిలో ఉపాధ్యాయులకు గౌరవం ఇవ్వాలి అని అంటే నాడు నేడు రేపు ఎప్పుడైనా ఉత్తమ ఉపాధ్యాయులకు గౌరవం దొరుకుతుంది. అయితే ఆ ఉపాధ్యాయుడు ఎప్పుడు ఎలా ఉంటే మనం గౌరవాన్ని అందుకుంటాము అన్నదానికి ప్రతి ఉపాధ్యాయుడు మనసా వాచ కర్మేణ తన వృత్తిని గౌరవిస్తూ నేర్పించడాన్ని ప్రేమించాలి, నేర్చుకునే వాళ్లను ప్రేమించాలి, స్వయంగా నేర్చుకునే తత్వాన్ని ప్రేమించాలి. ఈ విషయాన్నే మన విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ చక్కగా వివరించారు. ఏ విధంగానైతే దీపం తాను వెలుగుతున్నంతసేపే మరి ఒక దీపాన్ని వెలిగించగలుగుతుందో, అలాగే ఉపాధ్యాయుడు కూడా నిరంతరం అధ్యయనం చేస్తూ వాస్తవిక పరిస్థితులను అర్థం చేసుకుంటూ కాలానుగుణమైన సామాజిక సమస్యలకు స్పందిస్తూ నైతిక విలువలను పాటిస్తూ చేసిన జీవన విధానమే ప్రగతిశీల మార్పుకు బీజం వేస్తుంది అంటారు. అందుకే జాతిపిత గాంధీజీ అంటారు, విద్యార్థి చదివే నిజమైన పాఠ్యపుస్తకం ఉపాధ్యాయుడే. ఏ సమాజానికైనా కావాల్సింది కేవలం పుస్తక విషయాలు చెప్పడం, సిలబస్ పూర్తి చేయడం, పరీక్షలు పాస్ చేయించడం మాత్రమే కాదు. ఉపాధ్యాయుడు చెప్పే ప్రతి మాట, ప్రతి చర్య, ప్రతి ఆలోచన విద్యార్థిని ప్రగతి పథం వైపు ప్రేరేపించేటట్లు చేసే ఆదర్శ ఉపాధ్యాయులు అత్యంత ఆవశ్యకం. అందుకే ప్రతిరోజు తరగతి గది ప్రారంభించే ముందు ప్రతి ఉపాధ్యాయుడు ఐదు ప్రశ్నలకు సమాధానం చెప్పుకోవాలి. అవి what am I teaching, నేను ఈరోజు ఏం చెప్తున్నా, why I am teaching, నేను ఎందుకు టీచింగ్ చేస్తున్నా, అంటే నా బోధన యొక్క లక్ష్యాలేంటిది, నేను వేటిని విద్యార్థిలో ఏ భావాలను నేను ఇవ్వగలుగుతున్నా, వేర్ I am teaching, ఎక్కడ చెప్తున్నా అంటే నేను చెప్పే స్థాయి ఏంటిది, హూమ్ I am teaching, ఎవరికి చెప్తున్నా, ఎలాంటి వైయక్తిక భేదాలు కలిగినటువంటి వాళ్ళు, భిన్న మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు విద్యార్థులు ఉంటారు, వాళ్ళందరినీ దృష్టిలో ఉంచుకొని హూమ్ యామ్ I teaching, ఎవరికి చెప్తున్నా నేను, వాళ్ళ స్థాయి ఏంటిది, how I am teaching, మరి వాళ్ళందరికీ నేను సరిగ్గా అర్థమయ్యే రీతిలో ఏ విధంగా చెప్తున్నా, ఇంకా నేను బోధనలో ఇలాంటివి పెంచుకోవాలి అన్నటువంటి ఈ ప్రశ్నలకు జవాబు చెప్పుకుంటూ బోధన చేసినప్పుడే మన బోధన అన్నది విజయవంతం కాగలుగుతుంది, మన లక్ష్యాలను సాధించగలుగుతాం. ఈ లక్ష్యాలను చేరుకున్నప్పుడే ఏమవుతుంది, విద్యార్థుల్లో ఫస్ట్ మనం చేయాల్సింది థాట్స్, భావాలు. ఒక విషయ అవగాహన కావలసినటువంటి భావాలు ఇస్తే ఆ థాట్స్, ఆ భావాలు దేనిగా రూపొందుతాయి, హ్యాబిట్స్గా, అంటే అలవాట్లుగా. ఈ భావాలు అలవాట్లుగా, ఈ అలవాట్లే మళ్ళీ యాక్షన్స్గా, క్రియలుగా ఏర్పడుతుంది. అంటే తాను చేసే పనిలో ఆ భావాల రూపంలో అది అలవాటుగా మారుతుంది, క్రియగా మారుతుంది. ఈ వీటన్నిటి సముదాయమే వ్యక్తి నిర్మాణంలో, అంటే పర్సనాలిటీ డెవలప్మెంట్, క్యారెక్టరిస్టిక్లో ఇవి ఉపయోగపడతాయి. కాబట్టి మంచి భావాలు, అలవాట్లకు దారితీస్తాయి, అలవాట్లు వారు చేసే పనికి దారితీస్తుంది. అదే ఓవరాల్గా మంచి శీల నిర్మాణమైనటువంటి విద్యార్థులకు పునాది అవుతుంది. కాబట్టి ప్రతి ఉపాధ్యాయుడు చేయవలసిన అతి ముఖ్యమైనటువంటి పనులు మూడు. ఫస్ట్ ఏంటిది? Generate enthusiasm. ముందు వాళ్ళలో నేర్చుకోవాలన్నటువంటి కోరిక కలగజేయాలి. అంటే ప్రతి విషయాన్ని కూడా వాళ్ళకు తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాలకు తీసుకుపోయి వాళ్ళను ఉత్సాహంగా చేయడానికి వాళ్ళలో జనరేట్ ఎంతూజియాజం. రెండవది ఏంటిది? Operate to your potential. వాళ్ళలో అది పెంచడానికి మన సామర్థ్యాలను పెంచుకొని వాళ్ళను యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేటట్లుగా వాళ్ళను మోటివేట్ చేయాలి. వాళ్ళ యొక్క పాత్ర విద్యలో ఎక్కువగా ఉండేటట్టు చేయాలి. తర్వాత మూడవది ఏంటిది? Destroy negative attitude. అయ్యో నాకు రాదు, ఇది అందరు ఏమనుకుంటారో అన్నటువంటి ఆ భయాన్ని పోగొట్టే స్వేచ్ఛాయుత వాతావరణం మనం క్లాస్ రూమ్లో కలగజేయడం ప్రతి ఉపాధ్యాయుడు చేయవలసినటువంటి కార్యక్రమం. ఈ విధంగా ఉత్తమ విద్యార్థులు తయారైనప్పుడే ఉపాధ్యాయునికి అదొక గొప్ప సంతృప్తిగా మిగులుతుంది. ఉపాధ్యాయుని భుజస్కంధాలపైనే ఈ నవసమాజ నిర్మాణం. మన నవసమాజ నిర్మాణం ఎక్కడో నిర్మించబడదు, నేటి తరగతి గదుల్లో నిర్మించబడుతుంది అని చెప్పారు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. అంటే కష్టపడే దాంట్లోనే మనకు గౌరవం ఉంటుంది. అదే మన గీతాంజలిలో రవీంద్రనాథ్ ఠాగూర్ అంటారు, where the mind is without fear the head is held high. మన తల ఎప్పుడు మనం ఎత్తుకొని తిరుగుతాం, మన మైండ్లో మనకు ఎలాంటి భయం లేనప్పుడు. భయం ఎప్పుడు ఉండదు? మనం గౌరవంగా మనకు సరి అయినటువంటి విషయ నైపుణ్యం, ఒక విషయం మీద అవగాహన కలిగి ఉన్నప్పుడు మనం ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం ఉండదు. ఇదే మాట మన మాజీ రాష్ట్రపతి క్షిపణి యోధుడు అబ్దుల్ కలాం ఏమంటాడు, ఏ వృత్తిలో ఉన్నా మన వృత్తిని గౌరవిస్తూ మన వృత్తికి విధేయత చూపిస్తూ దానికి సలాం చేస్తే మనకందరూ సలాం చేస్తారు. ఒకవేళ మన వృత్తిని మనం అగౌరవపరుస్తూ నిర్లక్ష్యం చేస్తే మనం అందరికీ సలాం చేయవలసి వస్తుంది. అంటే మనం నిజాయితీగా ఉన్నప్పుడు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. అలాంటి ఉపాధ్యాయులు నేడు అవసరం. ఈ విద్య ద్వారా మనము మార్పు తేవాలి. వినయం లేని విద్య, వివేకం లేని విజ్ఞానం, సంస్కారం లేని చదువు దేశాన్ని నిర్వీర్యం చేస్తుంది. అంటే మనకు మంచి చెడు విచక్షణ లేకుండా మనం ఎంత గొప్ప తెలివిమంతులమైనా కూడా ఆ విజ్ఞానం దేశానికి ఉపయోగపడదు. అంటే మానవత్వాన్ని కోల్పోయిన విజ్ఞానం దేనికి దారితీస్తుంది? మారణ హోమానికి దారితీస్తుంది. నైతిక విద్యా వ్యాప్తికి మూల స్తంభాలు నాలుగు. అవి కుటుంబము, పాఠశాల, విద్యా సంస్థల అధినేతలు, ప్రభుత్వము. అయితే వీటి అన్నిటికీ కూడా మంచి కుటుంబ వ్యవస్థ ఏర్పడాలన్నా, మంచి విద్యా సంస్థల అధినేతలు ఏర్పడాలన్నా, నిజాయితీ గల ప్రభుత్వంలో నాయకులు ఏర్పడాలన్నా కూడా వీళ్ళందరినీ ఉత్పత్తి చేసేదేది? గురువులు.
కాబట్టి గురువుల యొక్క పాత్ర మొదటి నుంచి కూడా చాలా కీలకమైనటువంటిది. గురువులు పాఠశాలలో సంస్కారవంతులైనటువంటి మాతృశక్తి కుటుంబానికి పునాది అయితే, విషయ నైపుణ్యం, అంకిత భావం కలిగిన ఉపాధ్యాయులు పాఠశాలకు అవసరం. బాల్యం నుండే భారతీయ సంస్కృతిని రామాయణ మహాభారత కథల ద్వారా జాతీయతా భావాలను రంగరించి తయారు చేసినటువంటి వీర శివాజీని కన్నా జిజాబా లాంటి మాతలు ప్రతి కుటుంబానికి నేడు అవసరం ఉన్నది. రామలక్ష్మణ్ లాంటి సోదరులను, మర్యాద పురుషోత్తం లాంటి కార్యోన్ముఖులను తయారు చేయడానికి వశిష్ఠ విశ్వామిత్రులు లాంటి గురువులు నేడు అవసరం ఉన్నది. కాబట్టి సమాజాన్ని వెలుగుబాటులోనికి పయనింపచేసే మహత్తర శక్తి విద్య ద్వారానే మనము సాధించగలుగుతాము. నేడు ఇరవై ఇరవై నూతన విద్యా విధానంలో ప్రముఖ శాస్త్రవేత్త కృష్ణస్వామి కస్తూరి రంగన్ ఆధ్వర్యంలో ఆత్మనిర్భర్ భారత్ను సాకారం చేసుకునే దిశగా విద్యాబోధనతో పాటు సృజనాత్మకత, నైతికత, శారీరక మానసిక నైపుణ్యాన్ని పెంచుతూ సమగ్ర వికాసానికి దోహదపడే అంశాలను పొందుపరచడం జరిగింది. అయితే అకార్డింగ్ టు యునెస్కో ద్వారా నేటి విద్యార్థి నాలుగు సీల పట్ల అవగాహన కలిగి ఉండాల్సిన అవసరం ఉంది. అవేంటంటే, first one is critical thinking, అంటే విమర్శనాత్మక ఆలోచన. విమర్శనాత్మకంగా ఎప్పుడు ఆలోచిస్తాడు? ఒక విషయం మీద సంపూర్ణ అవగాహన ఉన్నప్పుడే అన్ని కోణాల నుంచి ఆలోచించగలుగుతాడు. ఉన్నది ఉన్నట్టు బట్టి పట్టడం కాకుండా రెండవ సి ఏం చెప్తున్నది? క్రియేటివిటీ, అంటే సృజనాత్మకత, కొత్త భావాలను ఆయన పెంపొందించాలి. మూడవది కమ్యూనికేషన్ స్కిల్స్, అంటే భావాలను పరస్పరంగా ప్రకటించేటటువంటి శక్తి. నాలుగవది కొలాబరేషన్, అంటే ఇతరులతో కలిసి పని చేయాల్సినటువంటి గుణాన్ని మనము చేయాలి. అంటే నేడు ఎంత డిజిటల్ టీచింగ్ కానీ గూగుల్ ద్వారా ఎంత సమాచారం అందినా కూడా ప్రత్యక్షంగా ఉపాధ్యాయుని మార్గదర్శకత్వం ద్వారానే వీటిని సాధించగలుగుతాం. అందుకే ప్రఖ్యాత కవి కబీర్ దాస్ గురువుల గురించి మాట్లాడుతూ గురువు మూలంగానే భగవంతుని తెలుసుకోగలుగుతున్నా కాబట్టి దైవం గురువు ఏకకాలంలో కనబడితే నేను గురువుకే ప్రథమ నమస్కారం చేస్తా అని అన్నాడు. కాబట్టి ఏ కాలంలోనైనా కూడా అలాంటి విద్యార్థులను సన్మార్గంలో నడిపించేటటువంటి గురువులు తప్పకుండా కావాలని, అప్పుడే మన భారతీయ సంస్కృతి పునరుద్ధరించబడి ప్రపంచానికే తలమానికంగా గురుస్థానంగా నిలబడుతుందని నేను ఆశిస్తూ ముగిస్తున్నాను.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.